హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చేసే రెసిపీ అయితే డెలివరీ అయిన వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. దీన్ని మా బంజారా భాషలో కాడో అంటారు. దీన్ని ఎలా చేస్తారో నేను ఇప్పుడు మీకు చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి.
ఫ్రెండ్స్, మీ ఇంట్లో బెల్లం, నూనె, కాడో మసాలా ఉంటే చాలు, దీన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇగో ఇక్కడ ప్లేట్లో కనిపిస్తున్నాయి కదా, ఇవే కాడో చేయడానికి వాడే మసాలా దినుసులు. వీటి పేర్లు నాకు తెలియదు, అందుకే చూపిస్తున్నాను. ఇవి మీకు కావాలి అంటే కిరాణా షాప్కి వెళ్ళి కాడో మసాలా అంటే ఇస్తారు. వీటిని మిక్సీలోనైనా పట్టొచ్చు, కానీ మా ఇంట్లో మిక్సీ లేదు కాబట్టి రోట్లో దంచుతున్నాం.
స్మెల్ అయితే మస్తు వస్తుంది ఫ్రెండ్స్.
వీడియోలో కనిపిస్తున్న విధంగా మసాలాను దంచుకోవాలి. తర్వాత బెల్లంను తురుముకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వేడయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో తురుముకున్న బెల్లంను వేసుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్ పోసుకొని బెల్లం అడగంటకుండా కలుపుతూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మసాలా వేస్తూ కలుపుకోవాలి. ఇది చాలా జాగ్రత్త చేయాలి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత గిన్నెను పొయ్యి మీద నుండి పక్కకు తీసుకొని వెంటనే మనం ముందుగా వేడి చేసుకున్న వాటర్ని కొంచెం పోసుకొని కలుపుకోవాలి. అంతే, కాడో రెడీ. ఫ్రెండ్స్, నేను కాడో తినడం ఇదే ఫస్ట్ టైం. చూడ్డానికైతే భలే ఉంది. తింటే ఎలా ఉంటుందో అనుకున్నా, కానీ చాలా బాగుంది. అచ్చం తేనెలాగానే ఉంది. దీన్ని చిన్న పెద్ద ఎవరైనా తినొచ్చు. అలాగే డెలివరీ అయిన వాళ్ళు రోజుకి మూడు పూటలు రెండు మూడు రోజులు తింటే సరిపోతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.